నేను ఇప్పుడే మా స్వగ్రామం పల్లేపల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్నాను. రాయదుర్గం నియోజకవర్గంలోని రెండు లక్షల అరవై వేల మూడు వందల ఎనభై మంది తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాను. ఎవరి దగ్గరైనా ఓటర్ ఐడి కార్డు కానీ ఆధ ఆధార్ కార్డు కానీ లేకపోయినా ఇంకా పది రకాల ఐడి కార్డులు కూడా అలో చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, మీ బ్యాంక్ పాస్బుక్ కానీ, ఇలా రకరకాల. మీరేమన్నా ఎంప్లాయీ అయితే మీకు గవర్నమెంట్ ఇచ్చిండే పాస్బుక్, గవర్నమెంట్ ఇచ్చిండే మీ ఎంప్లాయీ ఐడి కార్డు కానీ, ఇలా రకరకాల ఐడి కార్డ్స్ ఉన్నాయి. మొత్తంగా ఓటర్ ఐడి కార్డు కాకుండా పదకొండు ఐడి కార్డులో ఏది ఉన్నా కానీ తీసుకుపోయి మీరు చూపించినా మీరు ఓటు వేయొచ్చు. సో దీన్ని ఫాలో అవ్వాలని చెప్పి రాయదుర్గం పుర ప్రజలందరికీ పేరు పేరున వినియోగించుకుంటున్నాను. ఈరో ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ వందకు వంద శాతం ఉండాలని చెప్పి అందరికీ పిలుపునిస్తున్నాను. Thank you.